Hi hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ కర్రీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే పోసుకోండి. మీరు ఎంత తింటారో దానికి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోండి. అండ్ అలానే కరివేపాకు కూడా వేసుకోండి. తాలింపు దినుసులు బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గించుకోండి ఉల్లిపాయలు. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోండి. ముందే కారం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను అంతకుముందు అయితే లాస్ట్లో వేసేదాన్నమాట, ఎగ్ అంతా వేసేసిన తర్వాత వేసేదాన్ని. సో అప్పటికంటే ఇప్పుడు ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ముందే కారం వేస్తే. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా కారం అయితే మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. కారం వేసుకుని బాగా అంటే కొంచెం వాసన అంతా పోయేదాకా ఒక టూ మినిట్స్ అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇంకా మీరు ఎగ్స్ అయితే దాంట్లో యాడ్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ వేసుకోవాలి, ఎందుకంటే కింద అడుగంటకుండా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. ఇంకా ఎగ్స్ అంతా వేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ పెంచుకుని ఇంకా తిప్పుకుంటే అవి చిన్న చిన్నగా ఉండాలి, పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట, అలా అయితేనే బాగుంటుంది. సో కొంచెం ఫ్లేమ్ పెంచుకొని తిప్పుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి పొడి పొడిలాడుతూ వస్తాయి, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇలా పొడి పొడిలాడుతూ అయితే రావాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు కర్రీ అయిపోయింది అన్నప్పుడు దాంట్లో ధనియా పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ అండ్ కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో అంతే video. Bye bye, thanks for watching. Subscribe to my channel.